మొదట బోయి నీరు మొగిబీజములకెక్కి మొదటి కురుక వేగ మొలకలెత్తు మొలక పృథివీ పెరిగి వెలయును వృక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇవాళ మన ఎదుట కనిపించే వృక్షానికి వెనుక బోలెడంత కథ ఉంది. భూమిలోని విత్తనం తొలిసారి పోసిన నీళ్లను తాగేస్తుంది. ఆ నీళ్లను తనలోని వేళ్లకు కాండానికి అందిస్తుంది. దానివల్ల మొలక ఏర్పడుతుంది. ఆ మొలకే మొక్కై చెట్టై క్రమేపీ వృక్షమవుతుంది. నీరే ప్రాణాధారం అన్నాడు సుమతికారుడు. మొదటిసారి పోసిన నీటిని విత్తనం పీల్చుకొని ఉబ్బుతుంది. ఈ ప్రక్రియను నిప్పానం అంటారు. నీళ్లు పీల్చుకోవటం వల్ల బీజ కవచం చిట్లి దాంట్లోంచి వేరు బయటకు వచ్చి అది భూమిలోకి చొచ్చుకుపోతుంది. కాండమేమో భూమికి విరుద్ధ దిశలో తన్నుకుంటూ పైకి చీల్చుకొస్తుంది. ఒక రకంగా బీజం కడుపులోని పిండం లాంటిది. నీరు పోయకముందు బీజంలోని జీవ ప్రక్రియలన్నీ సుప్తావస్థలో ఉంటాయి. నీరు తాకగానే చైతన్యవంతమవుతాయి. అప్పుడు కాండం అగ్రభాగాన బీజదళాలు ప్రత్యక్షమవుతాయి. ఏం చెప్తున్నాడండి ఈ పద్యంలో వేమన? వృక్షశాస్త్ర పరిజ్ఞానాన్న కాదు, దాని ద్వారా ఒక జీవన ఆధ్యాత్మిక సత్యాన్ని ఆవిష్కరిస్తున్నాడు. ఈ పద్యంలో మొదట నీటి యొక్క పరిణామాన్ని సూచిస్తున్నాడు. దేనికైనా నీరు మూల పదార్థం, జీవ పదార్థం. దాని మొదటి దశ జడ జీవితం, రెండోది మనస్సు గల దశ, మూడోది విజ్ఞాన దశ. రెండో దాంట్లో జంతువులుంటాయి, వాటికి మనస్సుంటుంది, రాగద్వేషాలుంటాయి. మూడో దానిలో వివేచన, విచక్షణ జ్ఞానం ఉంటాయి. వృక్షం క్రమ పరిణామంలో ఎలా పుష్పభరితం, ఫలవంతం అవుతుందో అదేవిధంగా మనిషి జీవితం కూడా జ్ఞానోన్ముఖం కావాలని వేమన్న ఉవాచ. మొగి అంటే ముందుగా అని అర్థం, మొదలు అంటే మూలం వేరు, ఉరుకు అంటే పరిగెత్తు అని అర్థం. వాడు ఉరుకుతున్నాడంటారు తెలంగాణలో. పృథివీ అంటే భూమి. వేమన్న రైతు నేపథ్యాన్ని సూచించే పద్యం ఇది. ఇది ఈ పద్య సారాంశం.